Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీకి యాక్సిడెంట్ చేయాలని మనోహరి కార్లో చాలా స్పీడ్గా వస్తూ ఉంటుంది. అదే టైంకి చెంబా బాగి ఇద్దరూ ఒకే చోట ఉండడంతో ఇంకా చెంబా ఒక ఆలోచన చేస్తుంది. ఒకవేళ నేనిప్పుడు ఈ బాగీని యాక్సిడెంట్ అయ్యేలా చేశానంటే ఖచ్చితంగా అమరేంద్ర నన్ను చంపేస్తాడు. కాబట్టి నాకే యాక్సిడెంట్ అయ్యేలా చేస్తే నాపై వాళ్ళకొక మంచి ఇంప్రెషన్ కలుగుతుంది అని బాగీని పక్కకి తోసేసి ఇంకా మనోహరి కార్కి తనే ఎదురుగా నించుంటుంది చెంబా. ఒక్కసారిగా బాగి పక్కకి పడిపోతుంది. చెంబకి యాక్సిడెంట్ అవుతుంది. మనోహరి అచ్చా ఏంటి చెంబా, మైండ్ పోయింది చెంబాకి, బాగిని యాక్సిడెంట్ చేస్తానంటే తినేందుకు అడ్డుగా వచ్చింది అని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా స్పీడ్గా వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా వెంటనే కళ్ళు తెరిచి చూస్తుందన్నమాట బాగి. పాపం చెంబాకి యాక్సిడెంట్ అయ్యేసరికి అయ్యో చెంబా ఆ యాదమ్మ అని చెప్పి ఇంకా వెంటనే బాగి తన దగ్గరికి వస్తుంది. యాదమ్మ నీకేం కాలేదు కదా అని లేపుతుంది. చూసేసరికి చేతికి దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉంటుంది. అయ్యో యాదమ్మ నువ్వు రెస్ట్ తీసుకో యాదమ్మ అని చెప్పి ఇంకా అలా బాగి ఫస్ట్ ఎయిడ్ చేయించి ఇంటికి తీసుకువస్తుంది. వెంటనే పిల్లలందరూ ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తారు. ఏమైంది యాదమ్మ, చేతికా కట్టేంటి అని అడుగుతాడు రాథోడ్. ఇవాళ పొద్దున వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది సార్ అని అంటారు. ఏంటి యాక్సిడెంటా అని అందరూ షాక్గా ఉంటారు. ఖచ్చితంగా ఇది ఆ మనోహరి మేడం పనే అయ్యుంటుంది, యాదమ్మ బాగిని కాపాడడానికి ఇలా బలైనట్టున్నారు అని రాథోడ్ మనసులో అనుకుంటాడు. సరేలే రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది యాదమ్మ, నువ్వు ఒక 2 రోజులు మీ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పుడు వద్దులే తర్వాత రా అని అంటుంది బాగి. అయ్యో అది కాదు మేడం అని అంటుంది. నేను చెప్తున్నాను కదా నువ్వు వెళ్ళు అని ఇంకలా చెంబాని ఇంట్లో నుండి పంపించేస్తారు బాగి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. పిల్లలందరూ అమర్ దగ్గరికి వస్తారు. డాడ్ డాడ్ అని పిలుస్తారు. ఏమైంది అని అడుగుతారు. డాడ్ రేపేంటో మర్చిపోయారా అని అంటారు. రేపు ఏమైంది అని అడుగుతారు. డాడ్ రేపు దివాళీ డాడ్ అని అంటారు. హో అవును కదా, I'm so sorry మర్చిపోయాను అని అంటారు. డాడ్ గుర్తుందా ఎవ్రీ ఇయర్ దివాళీ మనం ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళమో అని అంటుంది పాపం అంజు. ఇంకా అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట అమర్. ప్రతి దీపావళికి అరుంధతికి అమర్ ఒక కొత్త శారీనైతే కొనిచ్చేవాడు. ఇంకా వెంటనే ఆలోచనలో పడతాడనమాట అమర్. డాడ్ రేపు క్రాకర్స్ కాల్స్తాం డాడ్, ప్లీజ్ డాడ్ అని అంటారు. చూడండి పిల్లలు, దీపావళి అంటే festival of lights, festival of sounds కాదు. కాబట్టి మీరు కాల్చకూడదు. మనం మన దేశాన్ని కాపాడుకోవాలి, మన ప్రపంచాన్ని కాపాడుకోవాలి అని అంటారు అమర్. అబ్బా డాడ్ ఎప్పుడు ఇదే చెప్తారు, మమ్మీ మీకు తెలియకుండా కొన్ని మా క్రాకర్స్ ఇచ్చేది, ప్లీజ్ డాడ్ అని బ్రతిమలాడుతుంటే సరే రేపు చూస్తాను, మీరు వెళ్ళి నిద్రపోండి అని చెప్పేసరికి పిల్లలందరూ ఇంకా అమర్ క్రాకర్స్కి పర్మిషన్ ఇచ్చాడని హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే అమర్ బయటికి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అమర్ బాగీ దగ్గరికి వచ్చి, బాగీ నీకోసం ఒకటి తీసుకొచ్చాను అని అంటారు. ఏంటండి అని అడుగుతుంది. వెంటనే వెనకాల నుండి తన కోసం ఒక మంచి మరూన్ కలర్ శారీ అయితే తీసుకొస్తాడనమాట అమర్. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఏమండి ఇది నాకు అని అంటుంది. అవును, ఇది నీకోసమే తీసుకువచ్చాను బాగి, నువ్వు ఈ చీరలో చాలా బాగుంటావని నేను అనుకుంటున్నాను. రేపు ఈవినింగ్ నువ్వు ఈ శారీని కట్టుకోవాలి, ఓకేనా అని అంటారు అమర్. తప్పకుండా అండి, మీరు నాకు ఫస్ట్ టైం అనుకుంటా ఇలా గిఫ్ట్ ఇవ్వడం అని అంటుంది బాగి. బాగి, ఒకప్పుడంటే నాలో ఆరు జ్ఞాపకాలు సుడిగుండంలా నన్ను తిప్పేసేది, కానీ ఇప్పుడు నాకు ఒక బాధ్యత, నీపై ప్రేమ ఏర్పడ్డాయి. నిన్ను కూడా ఆరు కంటే బాగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను అని పాపం ఆ శారీ ఇచ్చి ఇంకా అలా బాగి హక్ చేసుకుంటాడు అమర్. ఇదంతా దూరం నుండి చూస్తుంది మనోహరి. ఛ, ఈ శారీని నాకు ఇవ్వాల్సింది అమర్, కానీ ఆ బాగీకిచ్చాడు అని ఇరిటేటింగ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ చెంబాకి కాల్ చేస్తుంది మనోహరి. హలో చెంబా, నువ్వు ఎలాగో పని మనిషిగా కేర్ టేకర్గా పనికిరావని అర్థమైపోయింది, కాబట్టి కనీసం మంత్రగత్తెగా అయినా పనికిరా అని అంటుంది. ఏంటి మనోహరి అని అంటారు. అవును, నీకు మంత్రాలు తెలుసుగా, ఆ మంత్రాలతో బాగి నేను చేయలేవా అని అడుగుతారు. సరే, నాకు తెలిసిన ఒక మాంత్రికుడున్నారు, నేను తను కలిసి ఇద్దరం బాగీపై ప్రయోగాన్ని చేస్తాం. నువ్వు బాగీకి సంబంధించిన కొత్త వస్తువుని ఏదైనా నా దగ్గరికి తీసుకురా అని అంటుంది. సరే, కొత్త వస్తువేగా, ఓకే తీసుకొస్తాను, రేపు మాత్రం పని జరిగిపోవాలి అని అంటారు. ఖచ్చితంగా మనోహరి అని అంటుంది చెంబా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా పిల్లలందరూ దీపావళి సెలబ్రేషన్స్కి అంతా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగి పిండి వంటలు చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ నాకు ఇది కావాలి అని అంజు అడుగుతుంది. మిస్సమ్మ నాకు కూడా అని చెప్పి ఆనంద్ అడుగుతూ ఉంటాడు. కానీ ఇటువైపు అమ్ము అండ్ ఆకాష్ మాత్రం సైలెంట్గా కూర్చొని ఉంటారు. ఏంటి పిల్లలు మీకేమీ వద్దా అని అడుగుతుంది బాగి. అక్కర్లేదు, మేము స్వీట్స్ డాడ్కి చెప్పాం, తీసుకొస్తారు అని అంటుంది అమ్ము. ఇంక పాపం అలా చూస్తూ ఉంటుంది బాగి అమ్ము వైపు. ఇంకా పిల్లలందరూ హ్యాపీగా మిస్సమ్మ చేసిన అన్ని వస్తువులు, పిండి వంటలు, సేమ్యా అండ్ అన్ని పిండి వంటలు తింటూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదంతా చూసి అమర్, సార్ పంతులు గారిని పిలిపించాను సార్ అని అంటారు. బాగి ప్రతి దీపావళికి మార్నింగ్ లక్ష్మీదేవి పూజ చేస్తాం, ఈవినింగ్ దీపాలను ఇల్లంతా వెలిగిస్తాం అని అంటారు అమర్. తెలుసండి, అందుకే నేను కూడా పూజ చేయడానికే సిద్ధమయ్యాను అని అంటుంది బాగి. ఇంకలా అమర్ బాగి ఇద్దరు కలిసి లక్ష్మీదేవి పూజని జరిపిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా భూలోకానికి ఇంకా చిత్రగుప్త హెల్ప్ చేయడంతో ఎంటర్ అవుతుంది అరుంధతి. వచ్చి చూస్తూ ఉంటుంది. ఏవండి ఏవండి, మనోహరిని ఆపాలండి అని చెప్పి ఎంతలా చెప్పినా ఎవ్వరికీ అరుంధతి కనిపించదు, వినిపించదు, ఇంక్లూడింగ్ బాగీకి కూడా. ఇంకా అలా పాపం ఎలా అయినా అడ్డుకోవాలని చూస్తూ ఉంటే అప్పుడే మనోహరి, ఇదే కరెక్ట్ టైం, చెంబాకి నేను బాగీ వస్తువు ఇవ్వాలంటే అందరూ పూజలో ఉన్నారు కాబట్టి ఇప్పుడే వెళ్తానని చెప్పి పైకి వెళ్తుంది. వెళ్ళి డ్రాలో ఉన్న అమర్ బాగీకి ఇచ్చిన కొత్త శారీని బయటికి తీస్తుంది మనోహరి. తీసి చూస్తూ ఉంటుంది. బాగీ అయిపోయావే, ఇప్పుడు ఈ క్లోత్ తీసుకువెళ్ళి ఖచ్చితంగా నేను చెంబాకిస్తాను, తను నీకు ఏం చేయాలో అదే చేస్తుంది అని ఇంకలా ఆ శారీ వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. కరెక్ట్గా అప్పుడే అరుంధతి, అయ్యో ఏవండి ప్లీజ్ నేను చెప్పేది వినండి, అక్కడ మనోహరి ఆ చీరను తీసుకువెళ్తుందండి అని చెప్పి అరుస్తున్నా వినపడకపోయేసరికి పాపం అమ్మవారి లక్ష్మీదేవి విగ్రహం వైపు చూస్తూ ఉంటుంది అరుంధతి. చూసి, అమ్మా నువ్వే నువ్వే ఎలా అయినా కాపాడాలమ్మా, నా చెల్లెల్ని కాపాడాలి అని అనేలోపు అమర్కి ఏదో ఒక వైబ్రేషన్లా అనిపిస్తుంది, ఏదో ఒక థింగ్ తనకి గుర్తు వచ్చినట్టు అనిపించి వెంటనే పైకి వెళ్తాడు అమర్. ఇంకా వెళ్ళి చూసేసరికి మనోహరి అక్కడ చీర పట్టుకొని ఉంటుంది. మనోహరి, నువ్వు మా రూమ్లో ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అమర్, ఏం లేదు అమర్, అంటే అది అని అంటుంది. చెప్పు మనోహరి, మా పర్మిషన్ లేకుండా మా రూమ్కి ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతారు. అమర్, I'm sorry Amar, నా పర్స్ ఒకటి కనిపించకపోతేను అని అంటుంది. అవునా, సరే దొరికిందా అని అంటారు. లేదమర్ అని అంటుంది. వెళ్ళు అని అంటాడు. ఇంకా వెళ్ళిపోతుంది మనోహరి. అలా శారీని చూస్తూ ఉంటాడనమాట అమర్. శారీని చూస్తూ పర్స్ అంటుందేంటి అంటే మనోహరి ఏం చేయబోతుంది, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచనలో పడతాడు అమర్. ఇంకలా పూజ కంప్లీట్ అయిపోవడంతో లక్ష్మీదేవి పూజ బాగీ దగ్గరికి వస్తారు అమర్. బాగీ ఈ శారీ కట్టుకో అని చెప్పి ఇంకా శారీని ఇవ్వడంతో పాపం హ్యాపీగా బాగీ ఆ శారీని కట్టుకుంటుంది. ఇంకా పిల్లలందరూ చిన్న చిన్న క్రాకర్స్ అన్నీ తెచ్చుకుంటారు. తెచ్చుకొని అన్నీ ఇంకా కాల్చడానికి ట్రై చేస్తూ ఉంటే బాగీ అలా ఆ శారీ కట్టుకొని కిందకి వస్తుంటే అమర్ బాగీ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంకా అలా ప్రేమగా చూస్తూ బాగీ చాలా అందంగా ఉండడంతో ఇంకా బాగీ వైపు చూస్తూ ఉంటారనమాట అమర్. ఇదంతా చూస్తూ ఉంటుంది అరుంధతి.
నాకెంత హ్యాపీగా ఉందో, మా మిస్సమ్మ ఎంత క్యూట్గా ఉందో అని చెప్పి పాపం అరుంధతి బాగీకి దిష్టి తీస్తూ ఉంటుంది. మిస్సమ్మ రా మిస్సమ్మ, నీకోసమే అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పి ఇంకా అలా దీపాలు అన్నీ వెలిగిస్తూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి. అప్పుడే అంజు అండ్ ఆనంద్ ఇద్దరు, మిస్సమ్మ నీకోసం మేము ఒక స్పెషల్ సర్ప్రైజ్ తీసుకొచ్చాం, ఇదిగో చూడు అని అనేసరికి welcome to new member in our family అని చెప్పి మొత్తం అక్షరాలు రాసినట్టు దీపాలతో సెట్ చేస్తుంది అంజు. పాపం వెంటనే అంజుని హక్ చేసుకుంటుంది హ్యాపీగా బాగి. ఇదంతా చూస్తూ ఆకాష్ అండ్ అమ్ము ఇద్దరూ జెలస్గా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే అమ్ము అయితే అలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అమ్ము అలా వెళ్ళిపోయిన వెంటనే మొత్తం క్రాకర్స్ అన్నీ కాలుస్తూ మొత్తం పొల్యూషన్ అంతా జరుగుతూ ఉంటుంది. ఆ పొల్యూషన్ పొగ మొత్తం కలిసి ఇంకా అమ్ముకైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతూ లైక్ తనకి ఫుల్గా కోల్డ్ అండ్ కాఫ్ వచ్చేస్తుంది అమ్ముకి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమ్ము నిద్రపోతూ ఉంటే ఆకాష్, అక్క అందరికంటే ముందు నువ్వే కదా లేస్తావు, ఏమైందక్క అక్క అని చూడగానే ఇంక తనకి ఫుల్ టెంపరేచర్ ఉంటుంది. అమ్ముకి ఫీవర్ వస్తుందన్నమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆకాష్. అయ్యో అక్క, హే అంజు ఇలా రా అని అడుగుతారు. ఏమైంది అని అడుగుతుంది. అక్కకి ఫీవర్ వచ్చింది అనగానే, ఏంటి ఫీవర్ వచ్చిందా అయ్యో అని చెప్పి పాపం వెంటనే అంజు, అవును మీకు అమ్మలాంటి మనోహరి ఆంటీ ఉంది కదా, ఒకసారి మనోహరి ఆంటీతో మాట్లాడి చూద్దాం అని చెప్పి ఇంకా మనోహరిని రూమ్కి తీసుకువస్తుంది అంజు. ఆంటీ ఆంటీ అమ్ముకి ఫీవర్ వచ్చింది ఆంటీ అని అంటుంది. ప్లాన్ ఫ్లాప్ అయి నేను ఏడుస్తుంటే మధ్యలో వీళ్ళేంటి సోది, ఏంటి అంజు ఫీవర్ వస్తే అదేమైనా బ్రహ్మ విద్య? ఏ పుట్టినప్పటి నుండి ఎవరికి ఫీవర్ రాలేదా? ఫీవర్ రాకుండానే అందరూ ఉంటున్నారా? అయినా ఒకరికి ముగ్గురున్నారు, మీరు చూసుకోలేరా ఏంటి? ఇంత చిన్న విషయానికి నన్ను పిలుస్తున్నావు? ఫీవర్ వస్తే టాబ్లెట్ వేయండి అంతే అని అక్కడి నుండి విసుక్కుంటూ వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా అమ్ము అదంతా వింటూ ఉంటుంది. వెంటనే పాపం ఏంటి ఇంత టైం అయింది, పిల్లలు ఇంకా రాలేదే అని బాగి పైకెళ్ళి చూసేసరికి పాపం అంజునే అమ్ముకి ఇంకా మొత్తం వెట్ చేస్తూ ఉంటుంది క్లోత్తో. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అమ్ము ఏమైంది అని అడుగుతుంది. మిస్సమ్మ పాపం అమ్ముకి ఫీవర్ వచ్చింది మిస్సమ్మ అని అనేసరికి, ఏంటిది అంజు, ఒక్క విషయమైనా నాతో చెప్పాలి కదా, చెప్పకుండా మీకు మీరే ట్రీట్మెంట్ తీసుకుంటారా? అయ్యో అమ్ము అని చెప్పి పాపం అమ్ముకి అన్నీ లైక్ తనకి బాగా సూప్ తాగించడం కానీ, వాటర్ పట్టడం అండ్ తనకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం, తన్ని కంటికి రెప్పలా చూసుకోవడం అవన్నీ జరిపిస్తూ ఉంటుంది బాగి.
పాపం అలా మార్నింగ్ నుంచి అమ్ము దగ్గరే ఉంటుంది బాగి. పిల్లలు మీ స్కూల్కి వెళ్ళండి, నేను అమ్ముని చూసుకుంటానని ఇంకా అలా అమ్ము దగ్గరే ఉంటుంది బాగి. ఇటువైపు పిల్లలందరూ స్కూల్కి వెళ్తారు. అమర్, బాగి నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అన్నా. పర్లేదండి, అమ్ముకి జ్వరం తగ్గిన తర్వాత నేను రెస్ట్ తీసుకుంటానని పాపం రాత్రి పగలు మొత్తం ఫుల్ డే నైట్ అంతా అమ్ముతోనే టైం స్పెండ్ చేసి తనకి జ్వరం తగ్గేంత వరకు కనీసం భోజనం కూడా చేయదు పాపం బాగీ. ఇంకా అమ్ముకి ఫీవర్ తగ్గుతుంది. వెంటనే అమ్ము అలా బాగీ వైపు చూసి బాగీని హక్ చేసుకుంటుంది. సారీ మిస్ అమ్మ, నిన్ను నేను ఎంత తప్పుగా అపార్థం చేసుకున్నానో నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది మిస్ అమ్మ, నన్ను క్షమించు మిస్ అమ్మ, I'm so sorry అని చెప్పి ఇంకా పాపం అమ్ము హక్ చేసుకుంటుంది బాగీని. నువ్వు నా ప్రాణం, మిమ్మల్ని నేను ఎప్పుడూ వేరుగా చూడను, అర్థమైందా? ఎప్పుడు నా గురించి మీరు తప్పుగా ఆలోచించొద్దు అని అంటుంది బాగీ. ఇంకెప్పటికీ నేను నీ గురించి తప్పుగా ఆలోచించను మిస్ అమ్మ, నువ్వే మా అమ్మవి, నువ్వే మా అమ్మవి అని చెప్పి పాపం అలా అమ్ము సారీ చెప్పడంతో పిల్లలు నలుగురు వచ్చి బాగీని హక్ చేసుకుంటారు. అదంతా చూస్తూ అమర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇటువైపు మనోహరి మాత్రం, ఇదేంటి నేను ఎంతో కష్టపడి ఇంత ప్లాన్ చేస్తే మొత్తం ఫ్లాప్ అయిపోయింది ఛీ అని మనసులో అనుకుంటుంది. అలా ఇంకా మనోహరి ఇదంతా చూస్తూ అరుంధతి కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాలిక రమ్ము అననేసరికి పైకి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇంకా అలా బాగీ అయితే ఎంతో హ్యాపీగా పిల్లలతో అండ్ అమర్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటే మనోహరి మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఈ బాగీని పైకి పంపించాలంటే నా వల్ల అవటం లేదు, ఏం చేయాలి, ఏం చేయాలి నేను అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంటే అప్పుడే కరెక్ట్గా బాగీ చిటికెలు వేస్తూ మనోహరి దగ్గరికి వస్తుంది. ఏంటి మనోహరి, నువ్వు నన్నేమీ చేయలేకపోతున్నానని ఎన్నిసార్లు నన్ను నువ్వు చంపాలని ప్రయత్నించినా ఎవరో ఒకరు అడ్డుపడుతున్నారని బాధపడుతున్నావా? బాధపడద్దు. ఎందుకో తెలుసా? నువ్వు ఎన్ని పాపాలు చేసినా వాటన్నిటినీ మా ఆయన తెలియకో తెలుసో ఈ ఇంట్లో నిన్ను ఉండనిస్తున్నారు. ఒక్కసారి నీ గురించి అన్ని నిజాలు తెలిసిపోతే నీకు నిలువ నీడ కూడా లేకుండా బయటికి గెంటేస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు నన్ను, నా పిల్లల్ని దూరం చేయాలనుకున్నావు. ఖచ్చితంగా నీకు ఒక రోజు వస్తుంది. ఆ రోజు నువ్వు కుమిలి కుమిలి ఏడుస్తావు మనోహరి అని అంటుంది బాగి. ఏంటి శాపనార్థాలు పెడుతున్నావా? అమర్ కోసం నేను నా జీవితాన్నే వదులుకున్నాను, అలాంటిది ఇంకా ఏం వదులుకోవడానికైనా నేను సిద్ధంగా ఉంటాను అని అంటుంది మనోహరి. నువ్వుంటావు మనోహరి, కానీ ఇక్కడుంటావో జైల్లో ఉంటావో పైలోకంలో ఉంటావో తెలియదు కదా. చూడు, ఇంకొకసారి పిల్లల విషయంలో నా విషయంలో ఎలాంటి జోక్యం చేసుకున్నా నీ గురించి నిజమంతా నేను ఆయనతో చెప్పేస్తాను. ఇన్ని రోజులు ఆగాను, కానీ ఇప్పుడు ఖచ్చితంగా చెప్పేస్తాను. అప్పుడు నిన్ను ఆయన ఏం చేస్తాడో నాకంటే నీకే బాగా తెలుసు అని గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తుంది బాగీ. ఇంకప్పుడే బాగి అమర్ దగ్గరికి వస్తుంది. అమర్, బాగి నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటారు. పర్లేదండి, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను అని అంటుంది మనోహరి వైపు చూస్తూ బాగి. ఏంటి బాగి అది అని అడుగుతారు. ఏవండి, మనం ఎప్పుడూ మన గురించి ఆలోచించకుండా వేరే వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు బాగి, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. ఏవండి, పాపమండి మనోహరి ఎప్పటి నుండో మన ఇంట్లోనే ఉంటుంది, తను మన ఫ్యామిలీ మెంబర్ లాంటిది కదా. అలాంటప్పుడు మనోహరికి పెళ్లి చూపులు చూస్తే బాగుంటుంది కదా. ఎన్ని రోజులని తను కూడా ఈ ఇంట్లోనే ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఫస్ట్లో మీరు ఆరు అక్క ఉండేవాళ్ళు, పాపం ఆరు అక్క వెళ్ళిపోయింది. ఆరు అక్క తర్వాత నేను మీ లైఫ్లోకి వచ్చాను, ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాను అని మనోహరి వైపు చూస్తూ, మనం ఇంత సంతోషంగా ఉంటుంటే పాపం ఆరు అక్క బెస్ట్ ఫ్రెండ్ అయినా మను మాత్రం ఎందుకలా డల్గా ఒంటరిగా బ్రతకాలి, తనకు కూడా పెళ్లి చేస్తే హ్యాపీగా ఉంటుంది కదా అని అనేసరికి, హే బాగి షటప్ అని అంటుంది. ఊరుకో మనోహరి, నేనంటే అన్నాను కానీ చూసావా నాకు కూడా రేపు ఒక పాపో బాబో పుడతారు, నువ్వు నాకంటే ఎంతో పెద్దదానివి, అలాంటప్పుడు నీకు పుట్టకూడదా చెప్పు. ఏవండి మనోహరి అలాగే అంటుంది. మీరు ఒక మంచి సంబంధం చూడండి అని అంటుంది బాగి. ఇరికిచ్చేసిందని కోపంగా చూస్తూ ఉంటుంది బాగి వైపు మనోహరి. ఖచ్చితంగా బాగి, ఎన్ని రోజులు నేను ఏదో అనుకున్నాను, మనోహరికి కూడా ఒక లైఫ్ చూపించాలి కదా. నిజమే, మ్యాట్రిమోనీలో మనోహరి కోసం నేను ఎవరైనా పెళ్లి కొడుకుని చూస్తాను, నాకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా ఎంక్వైరీ చేస్తాను, మనోహరికి తగ్గ సంబంధాన్ని, బెస్ట్ మ్యాచ్ని నేను ఖచ్చితంగా తీసుకొస్తాను అని అమర్ చెప్పడంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. ఇంకా మనోహరి వైపు తిక్క కుదిరిందా అన్నట్టు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.